హాయ్ అండి, బాగున్నారా అందరు? మేమైతే చాలా బాగున్నాం. చూస్తున్నారు కదా సితార తల్లి ఏం చేస్తుందో. తన వీడియోస్ ఈ మధ్యన చాలా పెడుతున్నా. సితార ఎవరని మీకు డౌట్ రావచ్చు. సితార ఎవరంటే మా మేనత్త కూతురు వాళ్ళ కూతురు అనమాట. అంటే మా మేనత్త చిన్న ఉన్నప్పుడే చనిపోయింది. మా దగ్గరనే పెరిగారు వాళ్ళు. కాబట్టి వాళ్ళంటే మాకు చాలా ఇష్టం. ఈమెనే వాళ్ళ కూతురు. మా మేనత్త కూతురు వాళ్ళ కూతురు అంటే నాకు కోడలు అవుతుంది అనమాట. మా వదిన వాళ్ళ కూతురు తను. చూశారు కదా వాళ్ళ మమ్మీ కూరగాయలు అన్నీ సపరేట్, ఏ కూరలకు ఆ కూరగాయలు ఏరి పెడితే తను చూసారా బీర్నిస్కాయ కవర్లోకి ఎలా వేస్తుందో. మళ్ళీ బీర్నిస్కాయనే వేస్తుంది, వేరే కూరగాయలు వేస్తలేదు. ఆమె కూడా సపరేట్ చేస్తుంది. ఎంత మంచిగా అనిపిస్తుంది కదా చిన్న చిన్న చేతులతోనే అట్లా వేస్తుంటే. ఇక్కడేమో వాళ్ళ అన్నయ్య ఎంబడి చూస్తుంది, వాళ్ళ అన్నయ్య దాచుకుంటున్నాడు, ఈమె చూసుకుంటా పరిగెత్తుంది. ఇప్పుడిప్పుడే నడుస్తుంది కాబట్టి చాలా ముద్దు అనిపిస్తుంది. మా మేనత్త లేదు కాబట్టి మా దగ్గరనే ఎక్కువ పెరిగారు. అమ్మ అమ్మ అంటారు మా నాన్నమ్మని. కాబట్టి వీళ్ళకు మాకు బాండింగ్ ఎక్కువ ఉందండి. మా నాయనమ్మనే పెంచింది వీళ్ళను, కాబట్టి మాకు వాళ్ళకు బాండింగ్ చాలా ఉంది. చూశారు కదా సితార తల్లి అప్పుడప్పుడు నడిచే కాళ్ళను ఎంత మంచిగా అనిపిస్తుంది అండి.